ప్రాణం పోయినా ఈ స్త్రీని వదులుకోకండి. తులా రాశి వారికి తెలియకుండా ఆమె మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది. ఆమె ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి స్వభావాన్ని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా చురుగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. తెలివైన వ్యక్తులుగా కనిపిస్తారు. సౌందర్యం, ఆకర్షణీయమైన ముఖ ప్రతిబింబం, ఎత్తైన ఆకారం కలిగి ఉంటారు. అలానే తులారాశి వారు ఎప్పుడూ కూడా నిర్ణయాల విషయంలో చాలా ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఆలస్యమైనా కూడా సరైన నిర్ణయాలు తీసుకుంటారు. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ఈ రాశి వారికి నచ్చదు. ఏదైనా ఒక అంశం గురించి తెలుసుకోవాలంటే పూర్తిగా చదివి, అంటే దాని గురించి పూర్తిగా సమాచారం తెలుసుకుంటారు. కానీ ఏదో పై పైన తెలుసుకొని మిడిమిడి జ్ఞానంతో నిర్ణయాలు తీసుకోరు. డబ్బు విషయంలో కానీ మాట విషయంలో కానీ చాలా ఖచ్చితంగా ఉంటారు. ఎవరికైనా ఒక్కసారి మాట ఇచ్చారంటే చివరి వరకు కూడా దాన్ని నిలబెట్టుకోవడానికే ప్రయత్నిస్తారు. బంధాలు బంధుత్వాల విషయంలో చాలా వరకు కూడా తగ్గి వ్యవహరించుకుంటారు. అంత త్వరగా బంధాన్ని అయితే వదులుకోరు. అలానే ఎప్పుడు కూడా ఆర్థిక పురోగతి సాధించాలనే కోరిక ఉంటుంది. వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆస్తులు కానీ సంపద ఏదైతే ఉంటుందో దాన్ని పాడు చేయకుండా తర్వాత తరాల వారికి అందించాలనుకుంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ఈ రాశివారు నేర్పరులుగా ఉంటారు. నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఎక్కడ ఏ విధంగా ప్రవర్తించాలో అనేది ఈ రాశి వారికి బాగా తెలుసు. వారికి ఉన్నటువంటి వాక్చాతుర్యం కారణంగా త్వరగా ఇతరులను ఆకర్షిస్తారు. ఎప్పుడు కూడా వివాదాలకు అంత త్వరగా వెళ్ళరు. ఈ రాశి వారి కోపం ఉంటుంది కానీ చాలా తక్కువనే చెప్పుకోవాలి. చాలా తక్కువ సందర్భాల్లోనే కోపం చూపిస్తూ ఉంటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు వ్యాపార పరంగా కొంచెం టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఈ సమయంలో మీరు అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి నా ఆఖరి నిమిషంలో అలా కాకుండా, అంటే రావాల్సిన పర్మిషన్లు పెండింగ్లో పడటం కానీ, ఎవరైనా డబ్బు ఇవ్వాల్సి ఉన్నట్లయితే ఆఖరి క్షణంలో సమయానికి రాకపోవడం, ఇలా చివరి క్షణంలో టెన్షన్లు అనేవి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. అయితే వ్యాపార పరంగా నష్టాలు ఏమి ఉండవు, కానీ ఈ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఇది మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారానికి సంబంధించి నూతన ప్రారంభాల విషయంలో మాత్రం మీరు కొంచెం వెనకడుగు వేస్తూ ఉంటారు. అంటే ప్రారంభిందాం అనుకుంటారు, కానీ కొన్ని ఏవైతే మైనస్లు ఉంటాయో వాటిని ఎక్కువగా దృష్టిలో పెట్టుకొని, అలానే ప్రజెంట్ మార్కెట్ కూడా అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం వెనకడుగు వేసే అవకాశం కనిపిస్తుంది.
అయితే వ్యాపార పరంగా పెట్టుబడులకు సంబంధించి వీలైనంత వరకు కూడా రుణాలు బయట తీసుకోకపోవడమే మంచిది. ఈ సమయంలో తీసుకున్నటువంటి రుణాలు తీర్చే అవకాశం తక్కువగా ఉంది కాబట్టి తక్కువ మొత్తంలోనూ ఒకవేళ రుణం తీసుకున్నా కూడా చాలా తక్కువ మొత్తంలో తీసుకోవడం మంచిది. అభివృద్ధికి సంబంధించిన పనులు కానీ నూతన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవి ఒక మాసం తర్వాత ప్రయత్నించుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం తులారాశి వారికి చక్కగానే కలిసి రాబోతుంది. విద్యార్థులకి ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అంటే విద్య పరంగా కోరుకున్న విధంగా మీరు ఫలితాలు పొందుతారు. విద్యార్థులు రాసినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. అలానే విద్య పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అంటే టార్గెట్లు ఏవైతే పెట్టుకుని వాటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అవి నెరవేరే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో మాత్రం తులారాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో ఏమాత్రం యామరపాటుగా ఉన్నా కూడా ఇబ్బందులు పెరిగిపోతాయి. అంటే చిన్న చిన్న వ్యాధులే కదా, లేకపోతే తక్కువగానే ఉందని మీరు అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేసినట్లయితే భారీ ప్రమాదాల్లోకి దింపే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా కొంచెం అస్వస్థత ఏర్పడినప్పుడు అది కొంచెం తగ్గకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే వెంటనే వెళ్ళి డాక్టర్ని సంప్రదించుకోవడం మంచిది. ఆహారపు అలవాట్లో కూడా మీరు మార్పు చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా సెల్ ఫోన్లు, స్నేహితులతో అధిక సమయాన్ని గడుపుతూ మీరు నిద్రకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల మీ యొక్క ఆరోగ్యంపై అధిక ప్రభావం చూపే అవకాశం ఉంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో ఉద్యోగ విషయంలో చాలా వరకు కూడా అనుకూలంగానే ఉండబోతుంది. ఉద్యోగ పరంగా ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. నూతనంగా ఎవరైతే ఉద్యోగాల కొరకు నిరుద్యోగస్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు ఖచ్చితంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఉద్యోగ విషయాల్లో మాత్రం అనుకున్న విధంగా అభివృద్ధి సాధించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఉద్యోగరీత్యా విదేశాలకు ఎవరైతే వెళ్ళి అక్కడ కొంతకాలం ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో అటువంటి ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తులారాశి వారు జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా మాత్రం ఇబ్బందులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ పరంగా మీకు ఎంత చేసినప్పటికీ కూడా అవతల వ్యక్తుల నుండి సంతృప్తి అనేది కనిపించకపోవడం వల్ల మీరు కొంచెం బాధపడే అవకాశం కనిపిస్తుంది. అయితే మీ వంతు నిర్వర్తించవలసిన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వర్తించి తర్వాత విషయాలు వారికే వదిలేయడం మంచిది. అనవసరంగా ఆలోచించిన బాధ తప్ప ఎటువంటి ప్రయోజనం అయితే ఉండదు. అలానే కుటుంబ పరంగా ఎంతో కాలంగా వాయిదా వేస్తూ వస్తున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తి చేస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి దాంపత్య జీవితంలో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. దంపతుల మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఇతరుల కారణంగా వచ్చినటువంటి అభిప్రాయ భేదాలన్నీ కూడా తొలగిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మాత్రం చాలా చక్కగా ఉండబోతుంది. రాజకీయ పరంగా కోరుకున్న విధంగా పదవులు, స్థానాలు దక్కించుకుంటారు. అలానే మీరు చెయ్యని తప్పులకి ఎంతో కాలంగా నిందలు మోస్తూ ఉన్నట్లయితే అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ జరిగి ప్రజల్లో మీ బలం అనేది పెరుగుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు చక్కగా కలిసి రాబోతున్నాయి. వాటి విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏం పని దొరకట్లేదని మీకు ఏదైనా ఒక అవకాశం వస్తే అది సరైనది కాకపోయినా మీరు వెళ్ళడం అయితే ఈ సమయంలో అంత అనుకూలంగా ఉండదు. దానివల్ల మీరు ఎంతకాలం సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతులు దెబ్బతినడం కానీ లేదా భవిష్యత్తులో వచ్చేటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రభావం చూపే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడమే మంచిది. అయితే ఈ సమయంలో మాత్రం ఒక స్త్రీని మీరు వదులుకోకండి. ఈ స్త్రీ ఎవరో కాదండి, మీ యొక్క శ్రేయోభిలాష రూపంలో కానీ స్నేహితురాల రూపంలో కానీ ఉండవచ్చు. ఈమె మీకు ఎంతగానో ఉపకారం చేస్తూ ఉంది. కానీ దాన్ని మీరు గుర్తించలేక ప్రతిసారి కూడా ఈవిడిని దూరం పెట్టడం కానీ లేకపోతే ఈవిడ చేసేటువంటి మంచిని గుర్తించకుండా కొత్త పరిచయాలు ఏవైతే ఉన్నాయో వాటి వ్యామోహంలో పడి వీరితో మాట్లాడకపోవడం చేస్తున్నారు. ఈ విధంగా చేసినట్లయితే భవిష్యత్తులో మీరే బాధపడే అవకాశం కనిపిస్తుంది. ఈ స్త్రీ ఎప్పుడూ కూడా మీ మంచి కోరుకుంటుంది. కొన్ని కొత్త పరిచయాలు మిమ్మల్ని ఆకర్షించినప్పటికీ కూడా అవి మీతో తాత్కాలికంగా మాత్రమే ఉంటాయి. తెలిసి తెలియక కూడా మిమ్మల్ని అభిమానించేటువంటి స్త్రీలు కానీ లేదా జీవిత భాగస్వామిని కానీ ఈ సమయంలో అస్సలు దూరం చేసుకోకండి. అలానే ముఖ్యంగా స్త్రీల విషయంలో మీరు చాలా వరకు కూడా సున్నితంగా ప్రవర్తించవలసి ఉంటుంది. వారిని బాధ పెట్టినట్లయితే తులారాశి వారు నవగ్రహ ఆరాధన చేసుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.